విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షత ఆయనకున్న ప్రత్యేకత. చంద్రబాబు ముప్పై ఏళ్ల సీఎం ప్రస్థానంపై పవన్ అభినందనలు. మొత్తానికైతే ఈయన ముఖ్యమంత్రి ఆ, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉండే, ఏపీ తెలంగాణ ఉమ్మడిగా ఉండే. సో అప్పుడు ముఖ్యమంత్రిగా అయ్యి ఈ ఈ రోజుకి ముప్పై ఏళ్ళ ముప్పై సంవత్సరాలు జరిగింది. సో ఇంకా రాజకీయ ప్రస్థానం కొనసాగుతుంది. ప్రజల్లో ఈనాడు మంచి నాయకుడిగా పేరు ప్రతిష్టలు పొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా ముందుకెళ్లాల్సిందిగా మేము కూడా కోరుతా ఉన్నాం. ఈనాడు ప్రజల అండదండలు, ఈనాడు అభిమానుల అండదండలు, కార్యకర్తల సహకారం మీకు ఎప్ప- ఎల్లప్పుడూ ఉండాల్సిందిగా మేము కూడా కోరుతాం. ఒక మంచి విజనరీ ఉన్నటువంటి లీడర్ గా చంద్రబాబు నాయుడు గారిని మనం చూసుకోవచ్చు. సో ఈనాడు అప్పటి నుంచి ఐటీని డెవలప్మెంట్ చేయడం కానీ, రాష్ట్రంలో పలు సమస్యలను పరిష్కరించడం కానీ, వివిధ రకాలుగా రైతాంగ రైతాంగానికి ఆ అభివృద్ధి చేయడం. సో అప్పుడున్నటువంటి బడ్జెట్ ప్రకారంగా దాంట్లో సమకూర్చుకొని ఈనాడు రాష్ట్రాలను డెవలప్మెంట్ చేయడం కానీ, రైతాంగానికి ఆదుకోవడం కానీ, సో వివిధ రకాలుగా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. సో మొత్తానికైతే ఈనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మా పత్రిక తరఫున కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి, నా తరఫున కూడా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మంచి లీడర్ గా ఇంకా ముందుకు ఇంకా పై స్థాయికి వెళ్లాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం.